యాలకులు దొడ్డుప్పుతో ఇలా చేస్తే మీ జీవితంలో ఊహించని ధనలాభం కలుగుతుంది. అలానే కాకుండా మీ దరిద్రాలన్నీ కూడా పోయి మీరు కుబేరులైపోతారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటేనండి కొన్ని రకాల ధన సమస్యలతో పాటు కొన్ని రకాల దరిద్రాలను కూడా మనం ఏంటంటే ఎక్కువగా అనుభవిస్తూ ఉంటామన్నమాట. దరిద్ర బాధలు ఏంటంటే చాలా వరకు కూడా ఏంటంటే మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. ఆ దరిద్రాలను తొలగించుకోవటానికి ఈ దొడ్డుప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా యాలకులు లక్ష్మీదేవి రూపం కాబట్టి వీటితో ఏ పరిహారం చేసినా సరే ధనం అనేది మన దగ్గరికి చేరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించేసుకుని ఫలితం పొందండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలను మనం పొందగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రాళ్ళ ఉప్పు అంటే అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కొంతమంది రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అంటే ఇలా దొడ్డుప్పు, కల్లుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే కనుక ఉప్పు రాళ్ళు అంటూ ఉంటారు. అలానే ఇలా పిలుచుకోవడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ ఉప్పు అండి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. ఉప్పుతో మీరు ఏది చేసినా కానీ మీకైతే బాగా కలిసి వస్తుంది. ఉప్పుతో చేసే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. మన జీవితాన్ని కూడా మార్చేస్తాయి. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుంది. ఉప్పు రాళ్ళ ఉప్పు అనేది ఏంటంటే కనుక లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పు అనేది చాలా పవిత్రమైనది. ఉప్పు ఏంటంటే సముద్రం నుంచి అంటే మనకు లభిస్తుంది కాబట్టి దానికి అతీత శక్తి ఉంటుందన్నమాట. ఆ శక్తితోనే పరిహారం అనేది మనకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఉప్పు పరిహారం మనకు ఖచ్చితంగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడైనా సరేనండి మనకు దిష్టి కొట్టిందనుకోండి, ఎడమ చేతిలో కొద్దిగా ఉప్పుని తీసుకొని తల చుట్టూతో మూడు సార్లు తిప్పి ఆ ఉప్పుని సింకులో పోసేస్తే వెంటనే ఏంటంటే కనుక ఆ దిష్టి పోతుంది. కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నించుకోండి. విత్ ఇన్ సెకండ్స్లో ఏంటంటే కనుక మనం దిష్టి నుంచి బయటపడతాము. మన పెద్దవారు కావచ్చు, మన అమ్మలు కావచ్చు, ఇప్పటికి కూడా ఈ పరిహారం ఆచరిస్తారు. ఏంటంటే చేతిలో కొంచెం ఉప్పుని తీసుకొని తల చుట్టూ ఇలా తిప్పేసి ఆ తర్వాత ఆ ఉప్పుని బజాట్లో పోస్తారు. కానీ మనకు అలా పోసుకోవటం కొంతమందికి అంటే వీలుండదు కదా. అలాంటి వాళ్ళు సింకులో పోసి నీళ్లను పోసినా అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఉప్పుతో ఒకసారి ప్రయత్నించుకోండి. అధికంగా దిష్టితో పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, ఇబ్బంది పడుతున్నా సరే ఈ విధంగా చేసేసుకోవటం వల్ల కూడా ఫలితం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో ఈ రాళ్ళ ఉప్పు అనేది ఉంచుకోవాలి. ఈ రాళ్ళ ఉప్పు అనేక రకాలుగా కూడా మనకు పనిచేస్తుంది. అప్పులను తీర్చడానికి, అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి, అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగించటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనకు మంచి జరిగేలాగా చేయడానికి కూడా ఈ ఉప్పు అనేది పనిచేస్తుంది అనమాట. ఉప్పు లక్ష్మీదేవి రూపమని చెబుతూ ఉంటారు కాబట్టి కొన్ని తిదివార నక్షత్రాల్లో ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకున్న మంచిదనమాట. మనం అందుకే ఏంటంటే కనుకనండి ఉప్పు పరిహారాలకు అతీత శక్తి ఉంటుంది. శాస్త్రాల్లో కూడా ఉప్పు పరిహారాలు the best పరిహారాలుగా పరిగణిస్తారు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి ధన సమస్య అంటే నార్మల్గా మనకు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. కలగక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఉప్పు యాలకుల పరిహారం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ దైవానుగ్రహంతో ఏంటంటే కనుక డబ్బు మన దగ్గరికి దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. ధన సమస్య అంటే కనుక ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన తలరాత బాలేనప్పుడు, గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు, అలానే కాకుండా మన స్థితిగతుల్లో కొన్ని మార్పులు ఉన్నప్పుడు కూడా ఏంటంటే ధన సమస్య విపరీతంగా మనని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. డబ్బు ఎంత సంపాదించినా కానీ మన దగ్గర ఉండదు. ఒకవేళ ఉన్నా అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. ఈ రోజు అంటే మనం ఒక రెండు వందలు సంపాదించుకుంటే రెండు వందలు రెండు గంటల్లో ఏంటంటే కనుక ఖర్చు అయిపోయే సిచ్యువేషన్ కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే అలాంటి సిచ్యువేషన్స్లో మీరు పడకూడదు. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలి. అలానే దైవానుగ్రహం కలగాలి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి ఖచ్చితంగా ధనం వస్తుంది. ధనం రాదని కాదు, వస్తుంది. సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అద్భుతంగా మన జీవితం మారిపోతుంది, బ్రహ్మాండమైన ఫలితాలను మనం చూసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. శుక్రవారం చేస్తే ఇంకా మంచి బెటర్ బెట్ అంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. బెటల్ అంటే ఇలా మనం ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రవారం మీరేంటంటే కనుకనండి నమ్మకంతో చేసుకోండి. లేదంటే మిగతా వారాల్లో కూడా చేయొచ్చు. ఎప్పుడైతే లక్ష్మీదేవికి దీపం పెడతారో, ఎప్పుడైతే లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేస్తూ ఉంటారో అలాంటప్పుడు ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మీరు ఇక్కడ అంటే ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు ఒక చిన్న బౌల్లో తీసుకోండి. అంటే ఇలా మనకు చిన్న చిన్న ప్లేట్లు, చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి. అంటే గాజు పాత్ర కానీ స్టీల్ది కానీ వాడాలి. ప్లాస్టిక్ది వాడితే పెద్దగా ఫలితం ఉండదన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక గాజు కానీ ఇంకా లేదంటే కనుక మీ దగ్గర ఇంకా ఏదైనా సరే బౌల్స్ ఉన్నాయి ప్లాస్టిక్ కాకుండా అనుకుంటే వాటిని తీసుకోండి. చిన్నది తీసుకోండి. మీ యొక్క గుప్పెడితో ఉప్పు పోస్తే పట్టే అంత బౌల్ మీరు తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ అంతటి గిన్నెను తీసుకుని అందులో ఉప్పుని పోసేసిన తర్వాత ఆ ఉప్పులో ఏంటంటే కనుకనండి మనము చక్కగా ఐదు యాలకులను పెట్టుకోవాలి. ఈ ఐదు యాలకులు కూడా ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఇరవై నాలుగు గంటల పాటు పెట్టుకోవాలండి. ఒక నిమిషం రెండు నిమిషాలు కాదు. ఏ సమయానికి పెడతామో అదే సమయానికి తీయాలి. మీరు పదకొండు గంటలకు పెట్టుకున్నా పది గంటలకు పెట్టుకున్నా ఎప్పుడు పెట్టినా కానీ అమ్మవారి పటం ముందే ఉంచాలి. ఉప్పులో యాలకులు పెడితే ఏంటంటే కనుక అవి పవిత్రంగా మారుతాయి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అమ్మవారి రూపాలుగా భావిస్తారు. యాలకుల వాళ్ళ అమ్మవారికి సమర్పించిన యాలకులతో కొన్ని విధి విధానాలను అంటే ఆచరించుకున్న ధనం వస్తుందని ఒక నమ్మకం. కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపాదన పెరగాలి, అంటే అదృష్టం మనకు వరించాలి, అలానే కాకుండా మన జీవితం మారాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు యాలకులని ఉప్పులో పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఇరవై నాలుగు గంటల పాటు వదిలేసి ఆ తర్వాత ఆ యాలకులను తీసేసుకొని మనం ఏంటంటే కనుకనండి మన దగ్గర పెట్టుకోవాలి. మన పర్సులో ఈ ఐదు యాలకులు పెట్టాలి. పర్సులో ఐదు యాలకులు పట్టవు కదండి అనుకోవచ్చు మీరు, పట్టేలాగా చేసుకోండి. ఇవి ఖచ్చితంగా పెట్టుకోండి, మీ పర్సులో ఉండాలి. ఇవి మీ పర్సులో ఉంటే లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది, మిమ్మల్ని ఆ తల్లి అనుగ్రహిస్తుంది. బలం రూపంలో కావచ్చు, ఒక ధైర్య రూపంలో కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక సంపాదన రూపంలో కావచ్చు, అలానే కాకుండా మీరు పనిచేసే అంటే మీ యొక్క అంటే ఇబ్బంది తీసేసి మీకు చక్కగా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కల్పిస్తూ ఉంటుందన్నమాట. బలం అలానే కాకుండా చక్కగా మనకు ధైర్యము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనం ముందుకు వెళ్ళడానికి, లైఫ్లో ఎదగటానికి ఇలా అమ్మవారు ఒక్కొక్క రకాల్లో ఒక్కొక్క అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారు. అలా మనం ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకొని సంపాదన పెంచుకోగలుగుతాం, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం కలిగించుకోగలుగుతాం. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుందని పరిహార శాస్త్రం చెబుతుంది కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం, దరిద్రాలను పోగొట్టుకునే పరిహారం. మనం ఏం చేసినా కానీ కొన్నిసార్లు కలిసి రాదండి. చాలా దరిద్రంతో మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం. దరిద్రం మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. దరిద్రం వల్ల మనం ఏంటంటే కనుక కొన్ని ప్రాబ్లమ్స్ని కూడా మనం ఫేస్ చేస్తూ ఉంటాము. ఆ దరిద్రం వల్ల మనకు చాలా వరకు కూడా నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి, లాభాలు అనేవి జరగవు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని తీసుకోండి. ఈ రాళ్ళ ఉప్పులో ఏంటంటే కనుక ఐదు యాలకులు పెట్టాలి. ఖచ్చితంగా యాలకులు కావాలి, రాళ్ళ ఉప్పు కావాలి, చిటికెడంత కుంకుమ పసుపు కావాలి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం ఎవరూ లేని ప్రదేశంలో ప్రాంగణంలో చేసుకుంటే ఫలితం ఉంటుందన్నమాట. జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలకు పులి స్టాప్ పెట్టడానికి ఈ పరిహారం మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు లాభ పొందే అవకాశం ఉంటుంది. ముందు చెప్పిన పరిహారం ధనాన్ని తెప్పించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తే, రెండో పరిహారం దరిద్రాన్ని తీసి ధనవంతుల్లాగా మారుస్తుంది. అలానే కాకుండా సర్వ దరిద్రాలు మన దగ్గరికి రాకుండా వెళ్ళగొట్టడానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. అందుకే విధంగా ఆచరించండి. ముఖ్యంగా మీరు అంటే ఇలా మనము ఒక రావి చెట్టు కానీ, లేదంటే కనుక వేప చెట్టు కానీ, లేదంటే మర్రి చెట్టు, ఈ మూడు చెట్లను కూడా ఏంటంటే కనుక పవిత్రంగా భావిస్తారు. ఈ మూడు చెట్లు కూడా ఏంటంటే కనుకనండి దేవతా వృక్షాలుగా పరిగణిస్తారు. ఈ మూడు చెట్లు మీకు దగ్గరలో ఉన్నాయి, అక్కడికి వెళ్ళగలుగుతామంటే కనుక అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్ళేటప్పుడే అంటే చక్కగా ఒక కవర్లో కావచ్చు, ఒక తెల్లని కాగితంలో కావచ్చు, గీతలు రాతలు లేని పేపర్లో కూడా మీరు ఏంటంటే కనుక ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసుకోవాలి. ఇక్కడ ఎవరైతే సర్వ దరిద్రాలు అనుభవిస్తున్నారు, జీవితం అంతా కూడా దరిద్రంతోనే నిండిపోయింది, దరిద్రంతోనే మా జీవితం సాగుతుంది, దరిద్రం వల్ల మేము చాలా చాలా నష్టపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు మాత్రమే ఈ పరిహారం అనుకూలిస్తుంది. అంటే చాలామంది కూడా అండి ఎలా అంటే కనుక కొంతమంది టైంపాస్ కోసం చేస్తూ ఉంటారు, కొంతమంది ఏదో చేసి చూద్దాంలే అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే కనుక నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తేనే ఫలితం ఉంటుంది. ఆ నమ్మకమే ఏంటంటే కనుక మీ పరిహారాన్ని ఏంటంటే కనుక సిద్ధించబడేలాగా చేస్తుందన్నమాట. అందుకే నమ్మకంతో ప్రయత్నించేసుకోండి, సరిపోతుంది. మీరు చేతితో తిప్పాల్సుకోవాల్సిన అవసరమే లేదండి. ఒక పేపర్ని తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని పోసి చిటికెడంత కుంకుమ పసుపు పెట్టి, ఆ తర్వాత అందులో ఐదు యాలకులు పెట్టేసి ఆ పేపర్ని చిన్న పొట్లంలాగా కట్టుకొని, అంటే చిన్నదంటే చాలా పెద్దగానే అవుతుందండి, గుప్పెడంత ఉప్పుని పోసాం కాబట్టి పెద్దగా మనకి ఏంటంటే కనుక పొట్లం అవుతుంది. ఆ పొట్లాన్ని తీసేసుకుని ఏంటంటే కనుకనండి చక్కగా మనం దిగదూర్చుకోవాలి. దిగదూర్చడం అంటే ఏమీ లేదు, సవ్య దిశ అసవ్య దిశలో ఏంటంటే కనుక దిష్టి తీసుకోవాలి. ఒకవేళ అలా తీసుకొని రాదండి మాకు అనుకునే వారు ఏంటంటే కనుక ఆ పేపర్ను అంటే ఆ యొక్క చిన్న పొట్లాన్ని మీరు ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ తర్వాత రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ, వేప చెట్టు దగ్గర కానీ వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రం నుంచి బయటపడి దరిద్రుడు కూడా ఏంటంటే కనుక కుబేరుడు అయిపోతాడు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ దరిద్రుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. దరిద్రం అనేది దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోవటానికి చక్కగా అంటే ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి ఎవరైతే దీన్ని నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారాలు కావచ్చు, కానీ వీటి ద్వారా మంచి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రెండు పరిహారాలను మీకు అంటే మంచి సమయము, అలానే కాకుండా ఈ రోజు చేసుకోగలుగుతాం, ఈ రోజు మేము చేసుకుంటే ఫలితం వస్తుందని అనుకుంటారు కదా, ఆ రోజు చేసుకోండి. దీనికంటూ తిదివార నక్షత్రము, ఆహార నియమాలంటూ ఏమీ లేదండి. మీరు ఏ రోజు చేసుకున్నా కానీ ఫలితాలను అయితే పొందగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. జీవితంలో ఉండే కొన్ని రకాల దరిద్రాలను పోగొట్టుకోవాలి, రకరకాల పరిహారాలు ప్రయత్నాలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారాలు రెండు అనుకూలిస్తాయి. అటు ధనానికి ధనం వస్తుంది, ఇటు సంపాదన పెరుగుతుంది, దరిద్రం పోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాము, చక్కగా సక్సెస్ని చూడగలుగుతాము, మన కష్టాలని కొన్నిటిని తీర్చేసుకోగలుగుతాము అన్నమాట. అంత చక్కగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి.